నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను నాతో పుదీనా ఎండిపోయింది, ఒక్క తొట్టిలో మాత్రమే ఉంది. పుదీనా పెట్టుకొని చూపిస్తా చూడండి. పోయిన కుండీలో ఇవన్నీ పోయిన తొట్లులా ఎట్లా పెట్టుకుంటున్నా చూడండి. చూడండి, మొత్తం పాడైపోయింది. ఇది కూడా పాడైపోయింది. ఇది మాత్రం ఇది నేను తయారు చేసుకున్న 8 సంవత్సరాలు అవుతుంది. మా ఇల్లు కట్టేటప్పుడు స్టార్ట్ సిమెంట్ మిగిలితే ఒక టవాల్ అద్ది సిమెంట్లా ఇట్లాంటి గంప ఉంటుంది కదా వాళ్ళది.
అమ్మా అమ్మా
ఆ నానా ట్రైన్ వస్తుందా ఏంది?
అమ్మా ఆ ఆ ఆ
రానిలే రానిలే, నువ్వు చూడు నువ్వు చూడు నువ్వు చూడు నాన్న. చేపలు పడుతుండ్రా? జేసీబీ జేసీబీ తవ్వుతుందా?
ఆ
ఈడ కూడా నేను కూడా తవ్వుతా చూడు. చూడండి, మొత్తం సిమెంట్ మిగిలితే అందులో టవాల్ అద్ది ఇట్లాంటి గంప మీద వేసేసిన ఇట్లా అయింది చూడండి. ఎంత ఎంత గట్టిగా ఉంది చూడండి. ఒక 8 సంవత్సరాలు అయినా మీరు తయారు చేసుకొని కూడా నేను మా ఇల్లు కట్టేటప్పుడు గట్టిగా ఉంది. ఇవి పోయినాయి కదా, వీటికి ఏం చేస్తా అంటే చూడండి, మనతోని గోనె సంచులు అన్నా ఏమో ఉంటాయి కదా, ప్లాస్టిక్ సంచులు కాకుండా ఇవి చూడండి ఇట్లా వేసేసుకోవాలి. మనం పెట్టుకునేది పుదీనానే కాబట్టి మళ్ళీ మళ్ళీ తీయం కదా, మంచిగా ఉంటుంది అన్నట్లు. ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా మడుచుకొని దీని లేవల్గా అనుకున్నామంటే సరిపోతుంది. ఇట్లా చూడండి, ఇట్లా మనకి ఎక్కడెక్కడైతే ఎక్కువ పోయిందో అక్కడ నిండుగా పెట్టుకోవాలి. పోని దిక్కు మామూలుగా ఉన్నా సరే ఇక్కడ చూడండి ఇట్లా పెట్టుకోవాలి. ఇక్కడ ఎక్కువ పోయింది కాబట్టి ఇట్లా పెట్టుకున్నా, ఇక్కడ మామూలుగానే పోయింది, ఇక్కడ అట్లా పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, ఇది కూడా పోయింది కదా. మనం ఒకసారి పెట్టినేసినామంటే అట్లే ఉండిపోతుంది కదా అది, అందుకోసమని ఎందుకు వేస్ట్ చేయాలి. ఇట్లా పుదీనా ఒకసారి పెట్టుకుంటే ఎప్పుడు ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వేరే ఆకుకూరలు అయితే మళ్ళీ మళ్ళీ పోస్తాం, మళ్ళీ మళ్ళీ తీస్తాం కదా. ఇక్కడ చూడండి, ఇది కూడా ఇట్లా ఉండిపోతుంది. ఇక్కడ ఏం మంచిగానే ఉంది, ఇక్కడ మాత్రం పోయింది కదా. ఇంకా దీంట్లో లేవలు కావాలంటే ఇట్లా పెట్టుకోవాలి. మట్టి పోసుకుంటే నిలబడిపోతుంది. ఇంతేనండి ఇది. దీనికైతే రంధ్రం ఉంది, కొబ్బరి చిప్ప పెట్టుకుంటా. దీనికి కూడా ఉంది, పెట్టుకుంటా. ఒక రంధ్రం పెట్టుకుంటాం కదా మనం ఎట్లయినా. ఈ మూడుట్లో మాత్రం నేను పుదీనా పెట్టి చూపిస్తా చూడండి. ఇలా చూడండి, మొత్తం కుండీలు గుమ్మరిచ్చి మట్టి అయితే ఎండబెట్టుకొని నేను ఇలా వర్షం వచ్చింది కూడా ఇట్లా కవర్ సంచి కప్పి పెట్టుకున్నాం చూడండి. ఇట్లా చూడండి, మట్టి మొత్తం బాగా ఎండింది కూడా. మళ్ళీ వర్షం వస్తే మొత్తం కొట్టుకుపోతుంది కదా అని ఇట్లా పోసి పెట్టుకుంటాం చూడండి.
అమ్మా
నాన్న పోదాం. చూడండి ఇట్లా కొంచెం మట్టి తీసుకుంటున్నాను నేను ఇంట్లోకి వెళ్ళి. పోదాం నాన్న, నేను పని చేస్తున్నా కదా. ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, మీ ఫ్రెండ్స్ హాయ్ చెప్పు ముందు, నువ్వు హాయ్ చెప్పు, లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు. నువ్వు మాట్లాడాలి. బాగున్నారా అడుగు, మీరు బాగున్నారా అడుగు. సరే నేను పోస్తాలే. కొంచెం ఫస్ట్ ఫ్లవర్ ఉంది చూడండి, ఇంకా తేలేదు మా వాళ్ళు ఇంకా తేలేదు, ఇంకా పోమంటే పోలేరు, కొంచెమే ఉంది. వీటికైతే సరిపోతుంది. ఇప్పుడైతే పెట్టుకుంటున్నా చూడండి. ఇది బాగా మాగిన పసుపుల ఎరువు, అందుకే కొంచెం లేట్ అయింది కూడా ఇవన్నీ పెట్టుకునికే. ఎరువు కావాలి కదా, ఒక సంచి ఎరువు అన్న అయితే సరిపోతుంది అన్నట్లు ఇవి దీనికి మొత్తానికి. అందుకే ఆగిన, ఇంకా పెట్టుకోవాలి కొన్ని కొన్ని. ఇక్కడ చూడండి కొంచెం ఎరువు అయితే కలుపుకుంటున్నా, సరిపోతుంది. నిండా పుదీనా బాగా ఉండే, మొన్న ఎండలకు మొత్తం ఎండిపోయింది, ఎండలు బాగుండే కదా. నేను కూడా లేకుంటే మా మన్మడు పుట్టిండని హాస్పిటల్లో ఉన్నా కదా, మా బాబు చూసుకున్నాడు అంతా. ఇంకా ఆయన కొన్ని మాత్రం బతికించిండు, కొన్ని అయితే చచ్చిపోయినాయి. ఇక ఆయన చాతన కాడికి పోసిండు, ఎందుకంటే సంతోష్ని కూడా చూసుకోవాలి కదా, సంతోష్ని చూసుకోవాలి, చెట్లను చూసుకోవాలంటే ఆయన కూడా కాలేదు. ఇంకా రెండుట్లు అయితే బతికింది పుదీనా, మళ్ళీ పెట్టుకుందామని పెట్టుకుంటున్నా చూడండి. దీంట్లో అయితే పోసుకుంటున్నా ఫస్ట్. చూడండి ఎంత గుల్లగా ఉంది, మట్టి చాలా తక్కువ ఉంది చూడండి. మొత్తం మనం ఆకులు అవన్నీ వేసుకుంటాం కదా, అవే ఉంది ఎక్కువ అయితే. ఇట్లా నిండుగా నింపుకోవాలి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ఇప్పుడు తయారు చేసి పెట్టుకోండి, బాగుంటుంది. కొంచెం పైన కాబట్టి పెద్ద పెద్దవి ఉంటాయి కదా, ఇవి తీసి ఇట్లా వేసుకోవాలి. అడుగుకున్నా కూడా ఏం కాదు, కానీ కొంచెం పైన కదా ఇవి. నాని ఏం పెడదాం మనం ఇంట్లో? చూడండి ఇంత ఈజీగా మనం ఆకుకూరలు పండించుకోవచ్చు చూడండి. పెడదామా? సరే, ఇది ఇందులో కూడా పోసుకుంటాను అట్లనే. చూడండి మనతో చిన్న చిన్న కుండీలు అన్నీ అట్లే మిగిలిపోయినాయి. ఇంకా ఒకటి ఒకటి అన్నీ స్టార్ట్ చేస్తాయి ఇక. ఇంకా ఎండలు కూడా తక్కువ అవుతాయి కదా. ఈరోజే కొంచెం వర్షం పడ్డది, వర్షాకాలం స్టార్ట్ అయిందంటే అసలు వర్షాలే పడలేదు మాకైతే. ఈరోజు కొంచెం పడ్డది. ఆ కొంచెం వానకి అసలు నాకైతే మంచిగా అనిపిస్తుంది. అసలు చెట్లు ఇంకా బతుకుతాయి కదా, పెట్టుకోవాలి కదా అని ఆశ వస్తుంది నాకు. అసలు వర్షం అంటే అంత బాగుంటుంది. ఎంత మనం నీళ్ళు పోసినా వర్షం వస్తే అది వేరు అసలు. చెట్లకు అసలు నిగనిగలు ఆడుతుంటే అసలు వర్షం అంటే చెట్లకు అంత ఇష్టం. మనం ఎన్ని నీళ్ళు పోసినా కూడా అంత అనిపించదు. నాన్న అందులో పోయాల, పోసినా కదమ్మా. చూడండి ఇట్లా కొంచెం ఇట్లా నొక్కుకుంటే నిండుగా పోసుకున్నాం కదా. అట్లా పెట్టాలనా? నువ్వు పెడతావా మళ్ళా? చూడండి సంతోష్కి అయితే అర్థమవుతుంది, అట్లా బొక్క కొట్టి పెట్టాలంట. ఎట్లా పెట్టాలన్నా? బొక్క కొట్టాలనా? నీరు ఇందులో పోయాలనా? చూడండి ఆయన ఇష్టం వచ్చినప్పుడే చెప్తాడు, ఆయన చెప్పినప్పుడే వినాలి, నేను చెప్పినప్పుడు నేను అడిగినప్పుడు చెప్పాడు. చూడండి చూడండి ఇందులో కూడా ఇట్లా నింపుకుందాము. సరే నాన్న నింపుతా. ఇంకా కూరగాయలు చాలా పెట్టుకోవాలనుకుంటున్నాను నేనైతే. క్యారెట్, ముల్లంగి, క్యాబేజీ అవన్నీ నార్లు పోసుకోవాలనుకుంటున్నా. నారు పోసి, ఎందుకంటే మనతో కూలర్ ట్రబుల్ ఉన్నాయి కదా, అవి సరిపోతాయి అన్నట్లు. ముల్లంగికి సరిపోతాయి, క్యాబేజీకి సరిపోతాయి, క్యారెట్కి సరిపోతాయి. అవన్నీ పెట్టుకోవాలని అనుకుంటున్నాను నేనైతే. లాల కావాలనా? సరే చూడండి ఈ 3 గంపాలు నింపుకున్నా నేను. ఇది మళ్ళీ మూసేస్తున్నా, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు తీసుకుందాము, ఎందుకంటే వర్షానికి కొట్టుకోతుంది కదా. ఇది చూడండి పుదీనా నాటుకుంటున్నా ఇప్పుడు నేను. ఇది బియ్యం సంచి ఉంటుంది కదా, ఆ సంచిలో పెట్టుకున్నా. సంచి మొత్తం చినిగిపోతే చూడండి ఇది ఇందులో పెట్టేసిన కూలర్ ట్రబ్ పైన దాంట్లో. చూడండి మొత్తం చినిగిపోయింది. ఇది చినిగిపోతే ఇట్లా పెట్టేసిన. ఇప్పుడు మాత్రం తీసుకొని పుదీనా పెట్టుకుంటున్నా. మనము ఈ పుదీనా లేకున్నా మనం కొనుక్కొచ్చుకుంటాం కదా కట్టలు. మనం ఆకు చిలుముకొని గ్లాసుల ఏర్లు గ్లాసుల నీళ్ళలో వేసి పెట్టుకున్నామంటే మనకి ఏర్లు వచ్చేస్తాయి. అట్లా కూడా పెట్టుకోవచ్చు, మనకు ఆకు వాడుకోవచ్చు. మళ్ళా లేని వాళ్ళు ఉంటే మాత్రం పెట్టుకోవచ్చు ఇట్లా. కానీ లేని ఇప్పుడు నారు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రము మంచిగా గ్లాసులు ఇవన్నీ ఇట్లా వేసి పెట్టుకున్నామంటే ఏర్లు వస్తాయి. కింద ఆకు తెంపుకున్నా సరే ఇట్లా ఏర్లు వస్తాయి, పెట్టుకోవచ్చు. చూడండి నేనైతే ఇట్లా పెట్టుకుంటున్నా. అంటే ఇట్లా పెట్టుకుంటే నిండుగా వస్తుంది అని పెట్టుకుంటున్నాను నేను. ఒక్కటి కూడా పెట్టుకుంటే బాగుంటుంది కానీ నిండుగా రాదన్నట్లు. మనం నిండుగా పెట్టేసుకున్నామంటే వస్తుంది. ఈరోజు వర్షం వచ్చింది కాబట్టి పెడుతున్నా. రంధ్రం చేస్తున్నావా? చేయి నాన్న, మళ్ళీ చేయి, మళ్ళీ చేయి. చూడండి సంతోష్ చూడండి, నేను పెడుతుంటే చూస్తున్నాడు కదా, అట్లా పెట్టాలా నాన్న? అమ్మనే సంతోష్కి అయితే అర్థమవుతున్నాయి అన్నీ.
ఇది ఎందుకు ఇట్లా పెడుతుండంటే ఇగో ఇట్లా ఉంది కదా, ఇక్కడ ఇక్కడ బతుకుతుందని పెడుతున్నా చూడండి. ఈ కొన ఈ కొన పెడుతున్నా ఇట్లా. మధ్యలో కూడా ఎగురు వస్తుంది, ఏర్లు వస్తాయి. ఇట్లా రెండు సైడ్లు నొక్కేసుకుంటా. ఇక చూడండి ఇట్లా ఉంది కదా. పెడతాను అన్న, దాంట్లో కూడా పెడతాను. సంతోష్ ఆగుతలేడు చూడండి. ఇంకా ఎండలు తక్కువైతాయేమో ఇప్పుడు, ఇక వర్షం పడ్డది కదా ఈరోజు. ఎంత చల్లగా ఉంది చూడండి వర్షం పడితే, చెట్లు కూడా ప్రశాంతంగా ఉంటాయి. ఇట్లా పెడుతున్నా, దాంట్లో పెడతా, మొత్తం తీస్తా. ఇది రమనాథం సంచి తీసినా ఇందులో వేసేసిన అంతే, ఇంకా నేనేం చేయలేదు దీన్ని. చూడండి ఇట్లా ఉంది, మంచిగా గుబురుగా వచ్చేస్తుంది మనకి ఇట్లా పెట్టుకున్నామంటే. ఈ వీటిలో కూడా ఇట్లనే పెడతాయి ఇక. బాగుందా నాన్న ఇది? బాగుందా? నువ్వు పెడతావా? పెడతావా నువ్వు? పెడతావా? మీరు కూడా మీ పిల్లలు ఉంటే మీ పిల్లలతో మొక్కలు నాటిపియండి, బాగుంటుంది. పిల్లలకు కూడా తెలియాలి కదా. ఆ సంతోష్ అయితే పెడతాడు, చెట్టు పెడతాడు కదా నాన్న. నువ్వు నాటుతావు కదా చెట్లు కదా నాన్న? ఇష్టం సంతోష్ చెట్లు నాటడం అంటే. అందులో పెట్టాలనా? చూడండి చెప్తున్నాడు చూడండి. మొన్న ఒక సబ్జా చెట్టు పెట్టిండు, ఎంత మంచిగా అయిందో ఆ చెట్టు అయితే కదా నాన్న. ఏడబెట్టినా నాన్న నువ్వు చెట్టు మొన్న? అందులో పెడతావు కానీ మా ఇంటి ముందరనే పెట్టిండు. అంటే తులసి చెట్టు పక్కనే ఉంటుంది ఆ చెట్టు కూడా. రోజు అమ్మా అమ్మా చూడు చూడు అంటాడు ఆ చెట్టుని, నాకు చూపిస్తుంటాడు. ఇక్కడ తులసి మొక్కలు కూడా పెట్టిండు. నాని నువ్వు తులసి చెట్టు పెట్టినావు కదా, ఏడ ఉంది చూపి నాన్న. కాదు, చిన్న కుండల తులసి చెట్టు పెట్టినావు కదా, మీ ఫ్రెండ్స్కి చూపిస్తావా? ఆడ ఆడ ఉంది, ఆడ ఉంది కదా. సంతోష్ అప్పుడప్పుడు పెట్టిపిస్తాను నేను. ఆడ దొండ చెట్ల దొండ పాదులో పెట్టినాం చూడండి. ఎందుకంటే ఆయన కూడా కొంచెం తెలుస్తుంటుంది కదా, నేను చేస్తుంటే ఆయన కూడా నేను చేస్తున్నా అన్నట్లు ఉంటుంది ఆయన, కానీ పెట్టిపిస్తా అట్లా నేను.
ఇందులో కూడా ఇట్లా పెట్టుకుంటాను నేను ఇప్పుడు. ఇట్లనే పెట్టుకొని చూపిస్తా. అది కూడా నువ్వే పెట్టినావా? నువ్వు పెట్టినావా? సరే ఫ్రెండ్స్కి చెప్పు, అది నేను పెట్టినాను చెప్పు, చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు మళ్ళా. హాయ్ చెప్తున్నావా? మనకు చిగుర్లు వచ్చినాయంటే నిండుగా మంచిగా అనిపిస్తుంది. ఇది పాత పనికిరాని గంపలు కదా మనకు. అసలు ఇది మొత్తం పుదీనా మంచిగా వచ్చే వరకు కొత్తగా అయిపోతుంది అసలు. ఎంత బాగుంటుందో అసలు. ఎంత పనికిరాందైనా మనం పని చేయించుకోవచ్చు వీటితోని. మనకు ఐడియా వస్తుంది కదా చేస్తుంటే చేస్తుంటే ఏది ఏ ఏ కుండీలో ఏ చెట్టు పెట్టాలి అని అవసరం తెలుస్తుంది అన్నట్లు. ఎందుకంటే ఇవి పోయినాయి కదా, మనం వేరే ఆకుకూరలు పెడితే బాగుండవు, అవి మళ్ళీ మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ మళ్ళీ పోల్చుకోవాల్సి వస్తుంది. మనం పుదీనా పెట్టినామంటే ఒక సంవత్సరం వరకైనా ఉంటుంది అన్నట్లు. కాకపోతే నాతో మొన్న ఎండాకాలంలో మాత్రం ఎండిపోయినందుకే నేను తీసిన, లేకుంటే తీయకుంటే. ఇంకెంత నిండుగైనా పెట్టుకోవచ్చు మనం ఇట్లా. ఇంతేనండి. ఇంకా ఇది నీళ్ళు పోసేసుకుంటే, నీళ్ళు పోస్తానన్న పోయి పట్టు, నీళ్ళు పోయి పట్టు, పోయి నీళ్ళు పోయి పోయి పట్టుకో. చూడండి సంతోష్ నీళ్ళు పోస్తున్నాడు. ఇట్లా సంతోష్తో కూడా కొన్ని పనులు చేపిస్తే బాగుంటుందని చేపిస్తాను నేను. పట్టుకో, గట్టిగా పట్టుకున్నా, నీ దగ్గర పెడతా. చూడండి సంతోష్ ఎట్లా చేస్తున్నాడు పని నాకు. చుట్టుముట్టు పోయి, చుట్టుముట్టు పోయి. ఇప్పుడు మనకు కొంచెమే కనిపిస్తుంది కానీ మొత్తం చిగుర్లు వచ్చిందంటే నిండుగా అనిపిస్తుంది. ఇంకా నిండుగా కూడా పెట్టుకోవచ్చు కూడా ఇష్టం ఉంటే. నేనైతే కొంచెం పెట్టేసిన చాలా. అట్లా పోస్తావా? కొంచెం ఏర్లు తేలకుండానే ఇట్లా పోస్తా నేను. మనం నీళ్ళు పోయడానికి నాకు అది కావాలి ఇది కావాలి అవసరం పైసలు పెట్టి తేవాలని ఏం లేదు. ఏది అవసరం ఏది మనకు ఉపయోగపడుతుందో అది అవసరం చేసుకుంటా నేనైతే.
పైసలు మాత్రం పెట్టకుండా, ఖర్చు పెట్టకుండా చేసుకోవాలి, నా ఇష్టం. చూడండి, ఈ గంప అయితే పూర పోయింది. ఇది ఆకుకూర వచ్చినది, పుదీనా వచ్చినాక ఎంత మంచిగా అనిపిస్తుందో చూడండి. వద్దు నన్ను, కూర్చో కూర్చో కూర్చో, కింద కూర్చో, కూర్చోవాలి అట్లా. కొంచెం సేపు అయిపోయింది ఇక, ఇంకా బాయ్ చెప్పుదాం. కూర్చో కూర్చో, కొంచెం సేపు కూర్చోనన్నా, కూర్చో, అయిపోయింది, కూర్చో కూర్చో, ఇక కొంచెం సేపు కూర్చో, అయిపోయింది ఇక. చూసిండ్రు కదా పుదీనా ఎట్లా నాటుకున్నానో నేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా పుదీనా నాటుకోండి. ఇట్లా ఒకసారి నాటుకున్నారంటే ఎప్పుడు ఒక సంవత్సరం పాటు వస్తుంది, మంచిగా ఎక్కువనే వస్తుంది. బాయ్ అండి. లైక్ చెప్తున్నావా? <laughs>